సీతాకాంత్ని రామలక్ష్మిని కలవనివ్వకుండా వాళ్ళిద్దరూ శాశ్వతంగా దూరం అయిపోవాలి అన్నట్టుగా ఒక ప్లాన్ అయితే వేసింది కదా శ్రీలత. పక్షం రోజులు ఇద్దరు దూరంగా ఉండాలి అన్నట్టుగా. అయితే తన వేలుతోనే తన కన్నుని పొడుచుకునేలాగా చేసింది రామలక్ష్మి. అది కూడా ఎలా అంటారా? జ్యోతిష్యుడు చెప్పాడు, మీరు భోజనం చేయకూడదు, కటిక నేలపైన పడుకోవాలి, ఉపవాసం చేయాలి అని మీరే కదా అత్తయ్య గారు చెప్పారు, మరలా మర్చిపోయారా అంటూ తిండి తిన్నివ్వకుండా చేసేస్తుంది. ఇక సీత ఇవన్నీ వద్దులేమ్మా, ఈ చాదస్తం ఎందుకు అని అంటే, సరే అత్తయ్య గారు చాదస్తం అనుకొని మమ్మల్ని కూడా దగ్గర చేసేసేయండి, పక్షం రోజులు మేము ఎందుకు దూరంగా ఉండాలని అయితే చెప్తూ ఉంటే, లేదు లేదు నేను ఉపవాసం ఉంటానన్నట్టు చెప్తుంది. అయితే రామలక్ష్మి పాలు తీసుకుని వెళ్తుంది శ్రీలత దగ్గరికి గదిలోకి. ఆ పాలు కూడా రామలక్ష్మి తాగేస్తుంది. మరి నేనేం తాగాలే, నాకు ఆకలేస్తుంది కదా, నిద్ర కూడా పట్టదు అంటూ ఉంటే శ్రీలత మీరే కదా చెప్పారు ఇదంతా చాదస్తమని ఒప్పుకోండి, నేను మా ఆయన దగ్గరికి వెళ్ళిపోతాను, మీరు అలాగే తినేసి హ్యాపీగా బెడ్ మీద పడుకోవచ్చు అనేది చెప్తూ ఉంటే ఇంతలో శ్రీవల్లి పాలు తీసుకుని వస్తుంది. అత్తయ్య గారు మీరు భోజనం కూడా చేయలేదు కదా, కనీసం పాలైన తాగండి అని. రామలక్ష్మి చేతిలో ఉన్న పాల గ్లాసును చూసి శ్రీలత పాలు తాగేసిందేమో అనుకొని తెచ్చిన పాలు కాస్త శ్రీవల్లియే తాగేస్తుంది. ఇక మీరు చాదస్తమని ఒప్పుకుంటే నేను మా ఆయన దగ్గరికి వెళ్ళిపోతాను, మీరు హ్యాపీగా తినొచ్చు, బెడ్ మీద పడుకోవచ్చు అంటుంటే, లేదు లేదు నేను నేల మీద పడుకుంటానని కటిక నేల మీద పడుకుంటుంది. అంతటితో ఊరుకుంటుందా రామలక్ష్మి? లేదు. ఏసీ ఫుల్ పెట్టేసి చలికి వణికిపోయేలాగా చేసి కనీసం బెడ్షీట్ కూడా ఇవ్వకుండా ముప్ప తిప్పలు పెడుతుంది. లేకపోతే మా ఆయన్ని నన్ను దూరం చేయాలనుకుంటావా, నీకు ఈ శిక్ష పడాల్సిందేలని కటిక నేలపైనే బెడ్షీట్ కూడా లేకుండా పడుకోబెడుతుంది. ఓవైపు సీతాకాంత్ ఏమో రామలక్ష్మి గురించి ఆలోచిస్తూ ఉంటే ఇంతలో సడన్గా ప్రత్యక్షమైపోతుంది రామలక్ష్మి సీతాకాంత్ పక్కన. రామలక్ష్మి సీతాకాంత్ని చూస్తూ మాట్లాడుతున్నట్టు, ఇద్దరం ఇష్టపడ్డాం కదా, మరి ఎందుకు ఈ దాగుడు మూతలు, భార్యాభర్తలకు దగ్గరమైపోవచ్చు కదా అన్నట్టు సీతాకాంత్ అంటూ ఉంటే, దూరం అయినప్పుడే మనుషుల విలువ తెలుస్తుంది, ప్రేమ విలువ తెలుస్తుంది అంటూ సీతాకాంత్ని చూస్తూ రామలక్ష్మి కూడా ప్రేమగా మాట్లాడుతూ ఉంటే, ఇక ఈ విరహం నేను తట్టుకోలేకపోతున్నాను రామలక్ష్మి అన్నట్టు సీతాకాంత్ కూడా మాట్లాడుతూ ఉంటాడు. మొత్తానికైతే వీళ్ళిద్దరి మధ్యన మంచి సీనే జరిగింది.